Zee తెలుగులో ప్రసారమవుతున్న లక్ష్మీ నివాసం సీరియల్ చాలా అద్భుతంగా సాగుతుంది. ఈ సీరియల్ చాలా బాగుంటుంది. ఈ సీరియల్లో తులసి సిద్ధు పేరు చాలా బాగుంటుంది. అయితే తులసి తమిళ యాక్టర్. తను ఎన్నో సీరియల్స్ ద్వారా మంచి పేరును సంపాదించుకుంది. తులసి అసలు పేరు Anthara Swarnakar. తను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఫొటోస్, వీడియోస్, డ్యాన్స్ వీడియోలు షేర్ చేస్తూ ఉంటుంది. అంతేకాదు తను మంచి డ్యాన్సర్ కూడా. అయితే రీసెంట్గా లక్ష్మీ నివాసం సీరియల్లో ఖుషి పాప గురించి మనందరికీ తెలుసు. తన కన్న కూతురులాగా తను చూసుకుంటుంది. అయితే తన బర్త్డే సందర్భంగా తను వాళ్ళ మదర్ అయిన తులసితో కలిసి ఉన్న ఒక వీడియోని షేర్ చేసింది. దానికి ఈ విధంగా ట్యాగ్ చేసింది, happy birthday to you angel అని ట్యాగ్ చేసింది. దాంట్లో ఖుషి పాపను అలాగే తులసి ఇద్దరు చాలా అంటే చాలా బాగున్నారు. అంతేకాకుండా తులసి డ్యాన్స్ వీడియోని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. తను చాలా బాగా డ్యాన్స్ చేసింది. ఆ వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.
అలల ఊయలూగినావా, తళుకు చూపిన.